అన్న గిర్ ఆవు ఇది.
ఇంకా ఇది
దీని మదర్ మిల్క్ అయితే 12 లీటర్స్ అన్న. దీని మదర్ మిల్క్ వచ్చేసి 12 లీటర్స్. ఓకే. కట్టి 2 నెలలు అయిందని అన్నాడు అన్న. కట్టి 2 నెలలు అయింది అన్నాడు. ఫస్ట్ ఈత, ఫస్ట్ ఈత
ఇది ఒకటి
गाँव देखो
కట్టి ఇప్పుడు ఫస్ట్ ఈత ఇప్పుడు.
ఇప్పుడే చేసేయట్లేదు లేకుండే. నేను తెస్తానినప్పుడు గప్పుగా ఉండేది నేను.
ఓకేనా?
उतना गलीज है, उतना गलीज है।
ఇప్పుడు ఫస్ట్ ఈత అన్న.
ఫోన్లో వేస్తాను అమ్మ పైసలు.
अच्छा हिसाब बोलो, 3 लीटर इसका और आधा लीटर
ఇప్పుడు ఫస్ట్ ఈత ఇది. Mother milk 12 litres,
1 litre
mother milk 12 litres అన్న. ప్యూర్ గిర్.
3.5 लीटर वो ये 2 लीटर कितना होगा?
కట్టి 2 నెలలు అయిందని అన్నాడు డైరీ అతను.
3.5।
కానీ ఇక అదృష్టం మాట అన్న, ఎందుకంటే 2 నెలలకైతే గ్యారెంటీ ఉండదు.
5.5 అయితే చేస్తాను.
3 లీటర్లు
ఫస్ట్ ఈత ఇప్పుడు, ఈంతే ఫస్ట్ ఈత.
3 లీటర్ 3 లీటర్ మూడు, అది ఒక
ఇవి ఎన్ని తీసుకున్నావు?
3.5 6.5 లీటర్లు.
ఎన్ని తీసుకున్నావు?
మూడు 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 క్యాన్లో 2.5, మళ్ళీ ఇంకో బాటల్లో
మూడా?
ఇప్పుడు
లీటర్ 3.5 3.5 ఎత్తి.
నేను చూసిన రెండే బాటలు.
ఫస్ట్ ఈత అన్న ఇది. మదర్ మిల్క్ అయితే 12 లీటర్స్,
पूछो उसको, पूछ, फोन करा मेरे को बोल के। हाँ।
12 లీటర్స్ అన్న మదర్ మిల్క్. కట్టి 2 నెలలు అయింది కానీ సూడైతే గ్యారెంటీ లేదు. ఇక అదృష్టం మాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. Okay, right.